హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. సరస్వతి అవతారం రోజు చూస్తారు కదా, మా పూజ అయితే చాలా చాలా బాగా అయితే జరిగింది. నెక్స్ట్ రోజు తొమ్మిదో రోజు అనమాట. అమ్మవారు అయితే దుర్గా అమ్మవారు అవతారంతో చాలా బాగా అలంకరణ అయితే జరుగుతుందనమాట. ఈరోజు రెండు చీరలు అయితే కట్టారనమాట. ఒకటి ఎరుపు, అలాగే ఇక్కడ వచ్చేసి ఎరుపు, అలాగే గ్రీన్ కలరు, కింద పక్క వచ్చేసి కొంచెం బ్లూ, అలాగే కొంచెం గ్రీన్ కలర్ అయితే కలిసి ఉన్నాయి అనమాట. ఎరుపు, అలాగే అమ్మవారికి ఎరుపు అంటే చాలా ఇష్టం కదా. దుర్గాదేవి అవతారం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా. దేవి నవరాత్రుల్లో అమ్మవారికి చేసే ఆ రోజుకు ఒక అవతారంతో అలంకరణ అయితే జరుగుతుంది కదా. దుర్గాదేవి అవతారం వచ్చిన రోజు అమ్మవారు దుర్గాష్టమి అంటేనే అమ్మవారు కనకదుర్గమ్మ అవతారంతో ఇన్ని రూపాలతోటి ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం పదకొండు రోజులైతే జరు అవతారాలు అయితే చూపించాము. అలాగే యాక్చువల్గా ఏంటంటే ఈ అంటే పది సంవత్సరాలకు ఒకసారి ఈ పదకొండు రోజులైతే వస్తాయి. యాక్చువల్గా ఏంటంటే పది రోజులు, ఆ తొమ్మిది రోజులు అమ్మవారి అవతారాలు చూపిస్తాం. లాస్ట్ రోజు రాజరాజేశ్వరి అవతారంతో అయితే ఉంటుందన్నమాట. ఈరోజు అమ్మవారు దుర్గాదేవి అవతారంతో పులి వాహనం మీద ఎంత బాగా ఎంత చక్కగా అలంకరణ అయితే జరుగుతూ ఉంది చూడండి. చాలా చాలా బాగా ఈ అవతారంతో అమ్మవారు అయితే ఉంది. ఆ రాత్రి అయితే మేము అనుకున్నాం అనమాట, రేపు చిలక పచ్చ అంటే చిలక పచ్చ కదా, గ్రీన్ కలరు, అలాగే ఎరుపు చీర అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా. దుర్గమ్మ వారికి కాదు ఏ అమ్మవారికైనా ఎరుపు అంటే చాలా ఇష్టం, అలాగే గ్రీన్ కలరు. మొత్తానికైతే అమ్మవారు రెడీ అయితే చేసాము. ఇక రెడీ చేసిన తర్వాత ఊరుకుంటాము. ఇక మొత్తం అయితే ఫోటో సెక్షన్ అయితే జరుగుతుంది మాకు గుర్తుగా ఉండటాని కోసం.
కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి వృత్త్యర్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం పుత్ర పుత్రికాభి వృత్త్యర్థం సర్వపద సర్వ.
కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి వృత్త్యర్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం పుత్ర పుత్రికాభి వృత్త్యర్థం సర్వపద.
ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. వస్త్రం సమర్పయామి. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. యజ్ఞోపవేతం సమర్పయామి.
అమ్మవారిని రెడీ చేసిన తర్వాత పంతులు గారు కూడా వచ్చారు. ఇక పూజ కూడా స్టార్ట్ అయింది. ఇక్కడైతే ఈరోజు ప్రసాదాలు వచ్చేసి ఆ పొంగళ్ళన్నం, అలాగే అమ్మవారికి దద్దోజనం అంటే చాలా ఇష్టం కదా. ఈ మధ్యన దద్దోజనం అయితే తీసుకురాలేదనమాట. ఫైనల్ రోజు ఇక్కడ దద్దోజనం అయితే తీసుకొచ్చారు. అలాగే అమ్మవారికి ఇష్టమైన బూరెలు అనమాట, పప్పు పూర్ణాలు అయితే తీసుకొచ్చారనమాట. చాలా చాలా ఈసారి ప్రసాదాలతోటి అయితే అమ్మవారిని చాలా విముక్తి అయితే చేశారనమాట. ఇక్కడ నుంచి పూజ కంటిన్యూ అవుతుంది చూడండి. ఈరోజు ఉదయం అలాగే సాయంత్రం పూజ ఉందనమాట. ఈరోజు ఉదయం వచ్చేసి వీళ్ళైతే అమ్మవారికి రెండు రకాల చీరలు అయితే పెట్టారు. ఇక ఉదయాన్నే పొంగళ్ళు అలాగే దద్దోజనం అయితే తీసుకొచ్చి ఇప్పుడైతే మా పంతులు గారు అయితే పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇక ప్రతిరోజు ఉదయం అమ్మవారికి నైవేద్యం నైవేద్యం అయితే పెట్టాలి. ఒక్కోసారి అయితే ఉదయం ఒకళ్ళు, సాయంత్రం ఒకళ్ళు అయితే ఉంటారనమాట. ఈ రోజైతే ఉదయం సాయంత్రం ఒకళ్ళు అయితే చేస్తున్నారనమాట. ఇక వాళ్ళైతే లేరు. ఒక్కోసారి ఒక ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఉదయం సాయంత్రం ప్రసాదాలు అయితే వాళ్ళే పెట్టాలి. ఉదయం పూట ఏంటంటే అమ్మవారికి పొంగళ్ళ అన్నం నైవేద్యంగా అయితే పెట్టాలి కదా, అందుకని ఒక్కోసారి ఒకరికే ఆ రోజైతే పడిద్ది అనమాట. అదే ఇంకొకళ్ళు ఉంటే ఉదయం ఒకళ్ళు, సాయంత్రం ఒకళ్ళు అయితే చేస్తారు. అమ్మవారికి మొత్తానికి ధూపం అయితే వేశారు. చాలా నిండుగా చాలా కళకళలాడుతూ వాహనం మీద అయితే ఎలా రెడీగా కూర్చొని ఉంది అమ్మవారు.
నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయానంతరం పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి.
ఇంతకన్నా ఎక్కువ వీడియో అయితే తెలియదు. ఇదంతా పగులు అనమాట. నైట్ కూడా పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. నైట్ అయితే నాకు ఇక్కడికైతే రావడానికి అయితే కుదరలేదు, వీడియో కూడా తీయలేదు. ఇంతటితోటి ఉదయం పూజ, సాయంత్రం పూజ వీడియో అయితే తీయలేదు అనమాట. చాలా చాలా బాగా అయితే జరిగింది. ఒకళ్ళే ఆ రోజు పూజ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. మంగళవారం రోజు దుర్గా అవతారంతో పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. అలాగే ఇది వచ్చేసి నెక్స్ట్ రోజు అనమాట. ఈసారి ఆ టూ డేస్ వీడియో కలిపి ఒకేసారి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే అమ్మవారు తిరణాలు అయిపోయి చాలా రోజులు అవుతుంది. మళ్ళీ మా ఇంట్లో స్వాములు మాల వేసి ఉన్నారు. ఇంకా వీడియోస్ అయితే ఇంకా చాలా చాలా ఉన్నాయి అనమాట. అందులో మనకి రేపు నాగుల చవితి కూడా వస్తుంది.
ఈ
దసరాకు సంబంధించిన వీడియోస్ అయితే ఇంకా అలాగే ఉన్నాయి అనమాట. ఇక నా నెక్స్ట్ రోజు అంటే రేపటి వీడియోలో నేను అమ్మవారికి సంబంధించింది పొంగళ్ళ కార్యక్రమం పూజ ఇవన్నీ ఉన్నాయి అనమాట. అంటే దసరా రోజు వీడియో పొంగళ్ళ కార్యక్రమం వీడియో ఉంది. అలాగే నెక్స్ట్ రోజు అమ్మవారు టూ డేస్ ఆగిన తర్వాత అప్పుడు దసరా నవరాత్రి రోజు అయితే మేము ఊరేగింపు అయితే చేయలేదన్నమాట. ఆ నెక్స్ట్ రోజు అంటే సోమవారం నైటు తిరణాలు అయితే జరిగింది. ఇవన్నీ ఉన్నాయి అనమాట. ఇంకా ఒక టూ డేస్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఇక మళ్ళీ ఇక్కడ పండగలన్నీ వచ్చేస్తున్నాయి. కార్తీక మాసానికి సంబంధించిన వీడియోస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ పెట్టాలి కదా. ఇక పాత వీడియోస్ అన్నీ ఒకేసారి ఇందులో పెట్టేసేద్దామని టూ డేస్కి సంబంధించిన వీడియో అయితే పెట్టేస్తున్నాను అనమాట. అలాగే నెక్స్ట్ బుధవారం రోజు అమ్మవారు
మహిషాసుర మర్దినిగా అమ్మవారు ఈరోజు అవతారం అయితే చూడండి.
రోజు అవతారం అయితే చూడండి. కత్తులు, కటార్లు ఇవన్నీ, శంకు చక్రాలు, అలాగే బాణం, అలాగే చేతిలో శూలం, అలాగే కింద వచ్చేసి రాక్షసుడిని చంపుతూ సింహవాహనం మీద అయితే అమ్మవారు అలంకరణ అయితే చూడండి ఎలా ఉందో. ఈరోజు అమ్మవారు రాక్షసుడిని చంపిన రోజు అనమాట. రేపు వచ్చేసి రాజరాజేశ్వరి అవతారం అనమాట. దుర్గాష్టమి రోజు శాంతంగా ప్రశాంతంగా చాలా అందంగా అమ్మవారు చాలా కూల్గా ఉంటుంది అనమాట. ఈరోజు రాక్షసుడిని చంపిన అవతారంతో అమ్మవారు అయితే ఇలా మాకు దర్శనం అయితే ఇస్తున్నారనమాట. ఇక్కడికి రాగానే అమ్మవారిని మేమైతే అమ్మ ఈరోజు నువ్వు ఈ అవతారంతో ఉన్నావు, అలా నువ్వు రెడీ అవ్వాలి, మాకు ఒక మంచి ఆలోచన ఇస్తేనే కదా నువ్వు నిన్ను మేము రెడీ చేయగలము అని చెప్పినని మేము ఇక్కడికి రాగానే దండం అయితే పెట్టుకుంటాము. మేము ఈ తొమ్మిది రోజులు అంటే ఈసారి పదకొండు రోజులు వచ్చిందిలేండి. ఈ పదకొండు రోజులు మేము ఇంట్లో పూజలతోటి అలాగే ఇక్కడికి వచ్చేటప్పుడు స్నానాలు చేసేసి వస్తామన్నమాట. అలాగే ఈ పదకొండు రోజులు మేము ఇంట్లో నియమానిష్టాలతోటి ఈ అమ్మవారిని అయితే ఇలా పూజించుకుంటున్నాము. అంటే విడిగా అయితే మేము ఇలా అయితే కుదరదు కదా, ఇక్కడ మేము ఒక కమిటీగా ఫామ్ అయ్యి అందరం అయితే ఇక్కడ అంటే కొంతమంది అయితే ఉన్నారు. ఇక్కడ కొంతమంది మాత్రమే కనిపిస్తారు, కొంతమంది అయితే వీడియోస్లో అయితే కనిపించడం వాళ్ళకైతే ఇష్టం ఉండదు కదా. అందుకని చాలా ఇక్కడ వర్క్ అయితే ఉంటుంది అనమాట. కనీసం మినిమం ఐదు ఐదు ఆరుగురు పని అయితే ఉంటుంది అనమాట. అమ్మవారిని రెడీ చేయటం అయితే అంత ఆషామాషిగా అయితే కాదు. ఇప్పుడు మొత్తానికి అమ్మవారు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే ఇదిగండి మా పూజారి గారు అంటే మా పంతులు గారు వచ్చేసరికి ఇక్కడ అంటే అమ్మవారిని అలంకరణ అయితే చేస్తాము. అలాగే ఇక్కడ వచ్చేసి కలశం అయితే అంత ముందు రోజు పెట్టింది కదా, నిన్న పూలు వచ్చేసి తీసేసి ఈ రోజు మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా అంటే ఈ రోజు పూజ చేసుకున్న వాళ్ళు మళ్ళీ పూజలు పూజలకి పూలన్నీ తీసుకొస్తారు కదా. ఇక వాళ్ళు వచ్చేసరికి అమ్మవారిని వాళ్ళ చీరతోటి ఇలా రెడీ చేసేసి ఇక వాళ్ళు పూజకు వచ్చేసరికి ఇక్కడ నిన్నటి పూలన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా అలా అయితే పెడతాము. ఇక మా పూజారి గారు వచ్చేసి ఇక్కడ పువ్వులతోటి కలిసి కాడ అలంకరణ అయితే చేస్తాడు. ఇక పంతులు గారు వచ్చేసరికి అలాగే పూజకి సంబంధించిన వాళ్ళు వచ్చేసరికి ఇక్కడ మేమందరం రెడీ అయితే చేస్తాం అనమాట. ఇక అమ్మవారిని రెడీ చేసేసి కొంతమంది అయితే ఇంటికైతే వెళ్ళిపోయారనమాట. ఎవరి వర్క్ వాళ్ళకి అయితే ఉంటుంది కదా, అందరూ ఖాళీగా అయితే ఉంటారు. ఇక అమ్మవారిని చూసుకుంటూ కొంతమంది అయితే ఇక్కడే ఉంటాం అనమాట. ఇప్పుడు ఆ మొత్తానికి అమ్మవారు చెట్టు రూపంలో ఉంది కదా పక్కన, అక్కడ ముగ్గులు ఇవన్నీ పెట్టేశారు. అలాగే ఇక అమ్మవారు ఆ కాడ కూడా ఇక్కడ రెడీ చేసేసి నగలు ఇవన్నీ బొట్టు ఇవన్నీ పెట్టేసి ఇక అమ్మవారిని రెడీ చేసేసాము. ఇక్కడ పూజకి కావాల్సినవన్నీ రెడీగా కలశంలో ఉన్న పువ్వులు అంటే ముందు రోజు పూజ ఉదయం సాయంత్రం అయితే జరుగుతాయి కదా, ఇక నిన్నటి పెట్టిన పువ్వులన్నీ తీసేసి ఇక్కడ ఫ్రెష్గా అమ్మవారిని ఇక్కడ రెడీ చేసిన తర్వాత ఇక ఇవన్నీ మొత్తం పూజకి సంబంధించినవన్నీ ఇక్కడ దగ్గర పెట్టేసి మొత్తం క్లీనింగ్ అయితే చేసి ఇక రెడీగా అయితే పెట్టేస్తాం అనమాట. ఇదిగండి ఇవన్నీ నిన్న సాయంత్రం పూజ అయితే జరిగింది కదా, ఇక ఇవన్నీ అయితే తీసేసాం అనమాట. ఇక ఉదయం మళ్ళీ యథాస్థితిగా అమ్మవారికి పూజ ఉంటుంది, అలాగే నైవేద్యం ప్రసాదాల పంపిణీ అయితే ఉంటుంది. తర్వాత సాయంత్రం మళ్ళీ అదే అంటే ఒక్కొక్క రోజు ఉదయం పూట ఒకళ్ళు సాయంత్రం పూట ఒకళ్ళు అయితే చేస్తారు. లేనప్పుడు ఏంటంటే వాళ్ళదే పూజ అయితే ఉంటుంది. సాయంత్రం అయితే ఆ మెయిన్ పూజ అయితే చేస్తారనమాట. ఇక ఉదయం అయితే ప్రసాదాలు తీసుకొచ్చారు కదా అమ్మవారి నైవేద్యం పెట్టడానికి కొంతవరకు పూజ అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి పూజ కంటిన్యూ అవుతుంది చూడండి.
ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. మంత్రపుష్పం సమర్పయామి.
ఓం శ్రీ గం గం గణపతయే నమః. ఓం విఘ్నరాజాయ నమః. తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణే పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప.
పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసిన తర్వాత ఇక పూజ చేయించుకో చేయించుకునేవాళ్ళు. అలాగే పూజారి గారు అయితే వచ్చాడనమాట. ఇక పూజ అయితే స్టార్ట్ అయింది చూడండి. ఇదంతా ఉదయం జరిగిన పూజ అనమాట. అలాగే సాయంత్రం కూడా పూజ జరిగింది. కానీ నేను సాయంత్రం అయితే వీడియో తీయటం అయితే నాకైతే కుదరలేదు. ఇక ఈరోజు కూడా దద్దోజనం అయితే తీసుకొచ్చారు. అలాగే పొంగళ్ళను పొంగళ్ళను ప్రతిరోజు అమ్మవారికి ఉదయాన్నే అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలి కదా, అందుకోసం డైలీ పొంగళ్ళు అయితే ఉంటుందన్నమాట. ఇక సాయంత్రం ఏదో ఒకటి అయితే చేసుకొస్తారు. ఇక పొంగళ్ళు కూడా చేస్తారనమాట. ఇక ఉదయం సాయంత్రం ఒకళ్ళదే పూజ. ఇక ఈ పూజకి కావాల్సిన సంబంధించినవి అన్ని ఇక్కడి నుంచి అయితే చూడండి. చాలా చాలా బాగా అయితే జరిగింది ఈ పూజ.
ఓం శ్రీ మహిషాసురమర్దిన్యే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం శ్రీ మహిషాసురమర్దిన్యే నమః. ఓం శ్రీ మహిషాసురమర్దిన్యే నమః. సౌభాగ్యసూత్రం సమర్పయామి.
చూపించేదా? చూపిస్తా.
శ్రీఖండం చందనం దివ్య శ్రీ మహిషాసురమర్దిన్యే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. ఓం నీరాజనం మల్లహారతి. ఆరాధితమాహం కుర్వే కుర్వే పశ్చిమ వరదా భవ. ఓం శ్రీ మహిషాసురమర్దిన్యే నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. భక్త్యా హార్ద్రామే హార్ద్రామే సమర్పితం మంత్రపుష్పాంజలిస్తాం కృపయా ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ మహిషాసురమర్దిన్యే నమః.
తీసుకున్నావా?
మంత్రపుష్పం సమర్పయామి.
నేను తీసుకుంటాను. నేను
అందరు తీసుకున్నారు, వాళ్ళు తీసుకున్నారా? వాళ్ళు తీసుకున్నారు. ఓం మంత్రపుష్పం సమర్పయామి. పైకి అమ్మవారికి ప్రదక్షిణ చేయాలి. తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణే పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవి శరణం మమ.
జనం లేకుండా.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర.
సాయంత్రం పూజ జరిగే వీడియో అయితే నేనైతే తీయలేదనమాట. నాకైతే అస్సలు కుదరలేదు. ఇక ఉదయం పూట పూజ జరిగింది మాత్రమే తీసాను. అలాగే ఇప్పుడైతే ఉదయాన్నే పూజ అయితే స్టార్ట్ అవుతుంది కదా, మేము ఉదయాన్నే ఏడున్నరకల్లా అసలు ఎనిమిది గంటలకల్లా రెడీ చేసేస్తాము. అప్పటికెల్లా పంతులు గారు అలాగే ఈ పూజకి కావాల్సిన వాళ్ళు అయితే వచ్చేస్తారనమాట. ఏ రోజు పూజ జరిపించుకునే వాళ్ళు వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే వచ్చేస్తారు. ఇక ఎనిమిది గంటలకల్లా అంటే కనీసం ఎనిమిదిన్నర కల్లా పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక ఇప్పుడిప్పుడే ఈ రోజు పూజ ఎలా జరుగుతుందో చూడటానికి ఇప్పుడిప్పుడే భక్తులు అయితే వస్తూ ఉన్నారనమాట. ఇక వచ్చిన వాళ్ళ కోసం మేము ఇక్కడ అన్ని ఇక్కడ ఉన్నాయి కదా కింద గ్రీన్ కలర్ మ్యాట్లు ఇవన్నీ వేసి రెడీగా అయితే పెడతామని. ఇక వచ్చిన వాళ్ళు ఇక్కడే కూర్చొని చూస్తూ ఉంటారు. పూజ అయిపోవటంతో ఏటనే ప్రసాదాలు అయితే పెడతారనమాట. రాగానే ఇక్కడ బొట్లు అయితే వచ్చిన ముత్తైదులకైతే బొట్లు అయితే పెట్టుకుంటారు. అలాగే ఈ పూజకు కావాల్సిన ఇక్కడ గణపతి పూజ, అలాగే అమ్మవారి పూజ ఇవన్నీ జరుగుతాయి కదా. ఇంకా పూజ మొత్తం అయిపోవటంతో ఇక్కడ వచ్చిన భక్తులకైతే ప్రసాదాలు అయితే పెడుతున్నారు. ఇందాకలైతే చూస్తారు కదా, కొంతమంది అయితే ఉన్నారు. ఇప్పుడు మొత్తానికి పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడైతే చూడండి ఎంతమంది అయితే ఉన్నారో ప్రసాదాలు అయితే పెట్టేశారనమాట. అలాగే నెక్స్ట్ ఆ రోజు ఉదయం పూట అయితే అయిపోయింది. నా నెక్స్ట్ రోజు దుర్గాష్టమి కదా, అమ్మవారి కలశం అయితే తిరుగుతుందనమాట మా ఊర్లో. అందుకని ఇక్కడ ముందు అందులో దసరా దసరా కదా, ఆ రోజు పండగ కదా, అందుకని మెయిన్ మా కాలనీకి ఎదురుగా మెయిన్ గుమ్మం దగ్గర అంటే ఇక్కడ ఆర్చి అయితే ఉంటుంది. ఇక్కడ నేను మగపిల్లగాల చేత అయితే మేము కొంతమంది మా కమిటీలో ఉన్న సభ్యులం అయితే ఇక్కడికి వచ్చేసి మామిడి ఆకులు అలాగే తోరణం అయితే కట్టేస్తున్నాము. ఎప్పుడైనా కలిసి ఊరేగింపు అమ్మవారు తిరణాలు జరగాలంటే ఇక్కడ గెమిట్లు అయితే కట్టేస్తాం అనమాట. గెమిట్లు అంటే బయట నుంచి వచ్చే దారులు ఉంటాయి కదా, అవి అయితే క్లోజ్ క్లోజ్ చేస్తాం అనమాట యాపాకు తోరణాలతోటి. అలాగే నిమ్మకాయ అయితే కోసేసి అటు ఇటు దిష్టి తీసేసి వేస్తాం అనమాట. అమ్మవారి తిరణాలు జరిగేటప్పుడు ఎక్కడైనా ఈ గెమిట్లు అయితే కడతారనమాట. మా ఊర్లోనైనా మీ ఊర్లో కూడా ఇలాగే జరుగుతుందా? పోలేరమ్మ తల్లి తిరణాలు చెయ్యాలంటే ఖచ్చితంగా గెమిట్లు అయితే అంటే వాకిళ్ళు బయట నుంచి వచ్చే వాకిళ్ళు అయితే కట్టాలి. అమ్మవారి తిరణాలు అయితే స్టార్ట్ అయ్యింది. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్.